హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. దోశ పిండి చూడండి ఎంత బాగా అయితే పొంగింది కదా. అలా పొంగితే దోశలు కూడా అయితే చాలా బాగా అయితే వస్తాయి. ఇంకా పిల్లలకి మా వారికి అయితే పెట్టేసి నేను కూడా అయితే తినేసేసానండి. తినిన తర్వాత ఇంకా పిల్లలకి ఏదన్నా కట్ చేసి ఇద్దామని చూస్తే బొబ్బాస్కాయ అయితే ఉంది. మా వారైతే నైట్ తీసుకొచ్చారు. పైకేమో బొబ్బాస్కాయ చాలా బాగుంది, లోపల చూస్తే కుళ్ళిపోయి అసలు స్మెల్ వచ్చేసింది. అంత అస్సలు బాగోలేదు. ఆ బొబ్బాస్కాయ పైకి చూడటానికి బాగుందిలే కానీ లోపల చూస్తే ఈ విధంగా ఉంది. మనుషులు కూడా అయితే ఈ విధంగానే ఉన్నారండి. ఒకళ్ళు ఎదుగుతుంటే ఒకళ్ళు ఓర్వలేకపోతున్నారు. అటువంటి పరిస్థితులు అయిపోయినాయండి ఈ రోజులను బట్టి అయితే. మనుషులు కూడా అలానే ఉండిపోయారు. ఒకళ్ళు ఎదుగుతుంటే ఇంకా ఎదగాలని మనం కోరుకోవాలి, కానీ వాళ్ళు ఎదుగుతుంటే ఎదగకూడదు, మనం త్రొక్కేయాలనే ఆలోచనలు అయితే ఉండిపోతున్నారు మనుషులు. ఇది నిజమా కాదా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇక్కడైతే హెయిర్కి మా పాపకి ఏం పెడతానంటే కలబంద పెడతానండి. కలబందలో కొంచెం కొబ్బరి నూనె అయితే కలిపేసి జుట్టుకి అయితే రాస్తాను. హెయిర్ అయితే చాలా బాగా అయితే గ్రోత్ అవుతుంది. కలబంద రాయటం వల్ల చుండ్రు ఉండదు, అలాగనే జుట్టు అనేది సిల్కీగా అయితే ఉంటుంది. ఈ చాకుతో ఈ విధంగా నొక్కులు నొక్కులుగా ఉండే చాకుతో కలబంద తీస్తే చాలా గుజ్జు గుజ్జుగా అయితే వస్తుంది. మిక్సీకి పట్టినా కానీ అంత గుజ్జు అయితే రాదు, ఊరక కింద పోతూ ఉంటుంది మిక్సీకి పడుతుంటే. ఆ చాకుతో తీయటం చాలా ఈజీగా ఉందని చెప్పేసి మీకైతే షేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి పాతకాల పద్ధతిలో చాట ఏ విధంగా అలకాలైతే చూపిస్తానండి. మెంతులు అయితే 2 స్పూన్లు అయితే తీసేసుకొని 3 పేపర్లు పెద్దవి అయితే తీసుకొని అవి కూడా చిన్న చిన్నగా ముక్కలుగా అయితే కట్ చేసుకొని నీళ్ళలో అయితే నానపెట్టేసుకోవాలి. ఈ విధంగా ఉందండి చాట అయితే తీసుకొచ్చేటప్పుడు అలికి అయితే లేదు, నేను చాట అలికేద్దామని చెప్పేసి అవి అయితే నానపెట్టేసుకున్నాను. మధ్యాహ్నం లంచ్లోకి అయితే పల్లీలు, పచ్చిమిర్చి, టమోటాలు రోటి పచ్చడి అయితే చేస్తున్నాను. రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. నేనేమో వంటగదిలో పని చేసేసుకుంటే మా పాప ఏమో కలబంద అంతా కూడా అయితే గుజ్జులాగైతే జెల్లాగైతే తీసేసుకుంది. ఇంకా తీసేసుకున్న తర్వాత హెయిర్కి అంతా కూడా అయితే పెట్టేస్తున్నాను. బాగా నడినెత్తి నుంచి కుదుళ్ళు వరకు బాగా కలబంద పెట్టుకొని ఒక అరగంట పాటు ఉంటే హెయిర్ అనేది సిల్కీ సిల్కీగా అయితే బాగుంటుంది, గ్రోత్ కూడా ఉంటుంది. కలబంద పెట్టుకోవటం వల్ల చుండ్రు కూడా ఉండదు, హెయిర్ అనేది చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ కలబంద నేనైతే వేడి ఎక్కువగా ఉన్నప్పుడు పైన స్కిన్ అంతా తీసేసి లోపల గుజ్జు అదంతా కూడా అయితే కొంచెం చక్కెర వేసుకొని అయినా తింటాను. చాలా మంచిదండి ఈ కలబంద, చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఆ కలబంద నేను కొంచెం ఫేస్కి కూడా రాసుకుంటాను, చాలా బాగుంటుంది. ఫేస్కి కూడా రాసుకున్నా కానీ గ్లో వస్తుంది. ఏ ఇంగ్రీడియంట్స్ కూడా అయితే ఏమి వాడనండి మా పాపకి హెయిర్కి అయితే. కలబందలో కొంచెం కొబ్బరి నూనె కలిపేసి తలకు పట్టిస్తాను. హెయిర్ గ్రోత్ కూడా అయితే చాలా బాగుంటుంది. ఇంకా మనం వాడుకునే షాంపూలు కానీ కుంకుడుకాయలు పెట్టేసుకొని అయినా తల స్నానం చేయొచ్చు. జుట్టు కూడా అయితే ఊడిపోదు. నేను ఈ మధ్య మా పాపకు కలబంద పెట్టడం పోవటం వల్ల జుట్టు అయితే కొంచెం ఊడుతుందని చెప్పేసి మరలా అయితే కలబంద అయితే పెట్టేస్తున్నాను. అలాగా వారానికి 2 సార్లు కలబంద పెట్టుకొని తల స్నానం చేస్తే హెయిర్ అనేది చాలా బాగా అయితే పెరుగుతుంది, చాలా సిల్కీగా ఉంటుంది. అలాగనే చుండ్రు కూడా అటువంటివి అయితే రావు. కొబ్బరి నూనె కూడా అయితే నేను మామూలుదే వాడతానండి, ఇంకేమి ప్రిపేర్ అయితే చేయను. ఇంట్లో అయితే షాపుల్లోది కొనుక్కొచ్చిన కొబ్బరి నూనె రాస్తాను. కానీ హెయిర్ అయితే మా పాపది ఈ కలబంద పెట్టడం వల్ల చాలా బాగా గ్రోత్ అవుతుంది, ఒత్తుగా కూడా అయితే ఉంటుంది జుట్టు అయితే కూడా. ఇక్కడ వచ్చేసి కలబంద అంతా కూడా అయితే పెట్టేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మసాజ్ చేసి ఒక అరగంట పాటు ఉంచేసిన తర్వాత షాంపూ అయితే షాంపూ, కుంకుడుకాయలు అయితే కుంకుడుకాయలు, రెండింటితో ఒక్కోసారి కుంకుడుకాయలు ఒక్కోసారి షాంపూతో అయితే తలస్నానం చేపిస్తాను. తలస్నానం చేపించిన తర్వాత కూడా అయితే చూపిస్తాను. ఇక్కడైతే జుట్టుకి కలబంద పెట్టే లోపు అయితే పచ్చిమిర్చి టమాటాలు కూడా అయితే వేగిపోయాయి. అవి వేగిన తర్వాత ఇక్కడ రోట్లో పచ్చడి అయితే చేస్తున్నానండి. రోటి పచ్చడి నిజంగా చాలా బాగుంటుంది. మనం పాతకాల పద్ధతిలో అనుకుంటాం కానీ పాతకాల పద్ధతులే బాగుంటాయండి, టేస్ట్గా అయితే ఉంటాయి. ఇక్కడ పల్లీలు కొంచెం ఉప్పు అయితే వేసేసుకొని అవి కూడా కొంచెం మెత్తగా నూరుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి టమోటాలు కొంచెం చింతపండు కూడా అయితే వేసేసుకొని ఇవి కూడా మెత్తగా అయితే నూరుకోవాలి. మిక్సీకి పట్టేసుకుంటే ఏంటంటే అంత టేస్ట్ అయితే అనిపించదు. ఇలా రోట్లో నూరుకుంటే ఎంత టేస్టీగా ఉంటుందో. ఒక ముద్ద తినేవాళ్ళు 4-5 ముద్దలు అయితే తినేస్తారు ఈ రోటి పచ్చడి వల్ల. ఇక పచ్చిమిర్చి టమోటాలు అన్నీ వేసి నూరుకున్న తర్వాత ఉప్పు, జీలకర్ర, చిన్నులపాయ రబ్బలు అవన్నీ కూడా అయితే వేసేసుకొని ఒకసారి నూరి దాంట్లో ఈ పక్కన పెట్టుకున్న పచ్చడి అంతా కూడా అయితే కలిపేసుకొని నూరుకోవాలి. ఈ పచ్చడి అయితే మేము చపాతీలోకి, రైస్లోకి, దోశల్లో కూడా అయితే సూపర్ కాంబినేషను బాగుంటుందండి. మేమైతే ఈ పచ్చడితో పునుగులు కూడా అయితే తింటాము, బాగుంటుంది పచ్చడి. పల్లీలు, టమోటా, పచ్చిమిర్చి పచ్చడి.
ఈ విధంగా ఉప్పు, జీలకర్ర, చిన్నుల్లిపాయలు అన్నీ కూడా అయితే వేసేసి మెత్తగా నూరుకున్న తర్వాత పక్కన పెట్టుకున్న పచ్చడి కూడా అదంతా వేసేసి ఒకసారి ఈ విధంగా అంతా కూడా అయితే నూరేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకుంటే పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ రోట్లోనే అన్నం వేసుకొని తింటే సూపర్గా అయితే ఉంటుందండి. ఇంకా పిల్లలకేమో అన్నం అయితే పెట్టేశాను. పచ్చడికి కాంబినేషను చెరొకటి ఆమ్లెట్ అయితే వేసి ఇచ్చాను, వాళ్ళు అయితే తినేశారు. తర్వాత తలస్నానం అయితే చేయించానండి. మీరే చూడండి, డిఫరెంట్ చాలా బాగుంటుంది. హెయిర్ అంతా సిల్కీ సిల్కీగా బాగుంటుంది. హెయిర్ కూడా అయితే గ్రోత్గా ఉంటుంది కలబంద పెట్టడం వల్ల. ఇంకా జడలు అయితే వేసేసానండి. జడలు వేసిన తర్వాత 4 గంటల సమయంలో ముందు రోజుది ఇడ్లీ పిండి అయితే ఉండిపోయింది. ఏదైనా స్నాక్స్ చేయమ్మని అయితే పిల్లలు అయితే అడుగుతూ ఉన్నారు. ఇంట్లోనే ఉంటున్నారు కదండి, వాళ్ళైతే స్నాక్స్ అయితే అడుగుతున్నారు. ఇడ్లీ పిండి అయితే ఉండిందండి కొంచెం, ఇడ్లీ వేయటానికి ఎటు సరిపోదని చెప్పేసి దాంట్లో మైదా పిండి అయితే కలిపేశాను. మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా కలిపేసుకొని ఒక 10 నిమిషాల పాటు అయితే నానబెట్టేసుకోవాలి. నానితేనే పునుగులు అనేది బాగుంటాయి. పిండి కలిపిన వెంటనే వేస్తే ఏంటంటే పునుగులు గట్టిగా ఉండిపోతాయి. పిల్లలకైతే వేసిచ్చి మేము కూడా అయితే తినేసాను. ఇక్కడ పాతకాల పద్ధతిలో చాట ఏ విధంగా అలకాలో చూపిస్తానని చెప్పాను కదా. నానబెట్టుకున్న మెంతులు, కాగితాలు అవన్నీ కూడా ఇప్పుడైతే మిక్సీకి అయితే పట్టేస్తున్నాను. మీరు ఏం చేస్తారంటే మెంతులు విడిగా మిక్సీకి అయితే పట్టేసుకొని తర్వాత కాగితాలు మిక్సీకి పట్టండి. వీటితో పాటు 2 స్పూన్లు బియ్యం కూడా అయితే నానపెట్టేసుకోండి. చాట అలికిన తర్వాత కొంచెం తెల్లగా ఉండటానికండి బియ్యం అయితే. నేను బియ్యము నానపెట్టడం అయితే మర్చిపోయాను. ఇక్కడ బ్లాక్ కలర్లో ఉందని చెప్పేసి మిక్సీకి పట్టేసింది. కొంచెం పసుపు అయితే వేసాను, కలర్గా అయితే ఉంటుందని చెప్పేసి. చాట అలికిన తర్వాత ఇదంతా కూడా మెత్తంగా మిక్సీకి పట్టేసుకోవాలి, గరుగ్ గరుగ్గా లేకుండా. ఆ తర్వాత ఇప్పుడు ఈ విధంగా ఉన్న చాటని కొంచెం తడుపుకోవాలి నీళ్ళతో. అంటే మరీ నీళ్ళ నీళ్ళగా తడుపుకోకూడదు, లైట్గా ఉండి లేనట్టుగా అయితే ఈ చాటని తడిపేసుకొని మిక్సీకి పట్టుకున్న ఆ మెంతి పిండి అంతా కూడా అయితే కొంచెం కొంచెం, అంటే ఎంతైతే పడుతుందో అంతేనండి. చాటకి చిన్న చాటలు పెద్ద చాటలు ఉంటాయి కదా, ఈ విధంగా అయితే కొంచెం కొంచెం అలికేసుకోవాలి ఈ చాట అంతా కూడా. ఈ విధంగా మా అమ్మ అయితే మేము చదువుకునేటప్పుడు చాట అయితే ఈ విధంగా అలికేది. నాకు గుర్తొచ్చి నేను ఈ విధంగా అయితే అలికేస్తున్నానండి చాటనైతే. ఈ చాట వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉంటాయి. పెళ్ళిళ్ళకి ఉపయోగపడుతుంది, తూర్పు వాలు పోయటానికి, నువ్వులు, కందిపప్పు, పల్లీలు, మినుములు, తెల్ల నువ్వులు అవన్నీ చెరగటానికి కూడా అయితే చాలా ఉపయోగపడతాయి చాటలు అయితే. ఇప్పుడు ఇటువంటి చాటలు అయితే ఎవరు ఉపయోగించట్లేదు. నాకు కావాలని చెప్పేసి అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళినప్పుడు చిన్న చాట ఒకటి, పెద్ద చాట ఒకటి అయితే తీసుకొచ్చుకున్నానండి. ఇప్పుడు ప్లాస్టిక్ చాట్లు అయితే వస్తున్నాయి. అంతకుముందు అయితే ఈ చాట్లేనండి చాలా ఉపయోగపడతాయి. చాట్లు అయితే ప్లాస్టిక్ చాట్లు ఏంటంటే ఊరికనే జారిపోతూ ఉంటాయి ఏదన్నా చెరగటానికి. ఇవైతే అలాగా జారిపోకుండా చేతిలో గట్టిగా అయితే ఉంటాయి పట్టుకోవటానికి కూడా. ఇంకా ఈ విధంగా అయితే నేను చాట అంతా కూడా అయితే ముందు వెనక అంతా కూడా అయితే అలికి వేసాను. బియ్యం వేస్తే కొంచెం వైట్ కలర్లో ఉంటుంది. నేను పసుపు అయితే వేసాను. నాకైతే ఈ విధంగానే తెలుసండి చాట అలగటం. నాకు వచ్చినట్లుగా అయితే నేనైతే చాట ఈ విధంగానే అలికానండి. మీకు ఎంతమందికి తెలుసు ఈ విధంగా చాట అలుగుతారని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మా అమ్మ ఈ విధంగానే చాట అలికిద్ది, నాకు గుర్తొచ్చి నేను ఈ విధంగా అయితే చాట అలికాను. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరిన తర్వాత ఏ విధంగా వచ్చిందో కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో అయితే. ఉంటాను, బాయ్ బాయ్.